Brought you by V-Guard.
మంత్రులకు ఐపీఎల్ మ్యాచ్లు చూడటానికి టైం ఉంది కానీ రైతుల కష్టాలను పరిశీలించేందుకు మాత్రం సమయం లేదా అని ప్రశ్నించారు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. ఎర్రటి ఎండలో కేసీఆర్ రైతులను కలిసి పరామర్శిస్తే ముఖ్యమంత్రి, మంత్రులు ఏం చేస్తున్నారని మండిపడ్డారు. తుక్కుగూడ సభలో ఒక్కరంటే ఒక్కరు కూడా అన్నదాతల కష్టాలపై మాట్లాడలేదని విమర్శించారు. ఆరు గ్యారంటీలకే ఇక్కడ దిక్కులేదు కానీ కొత్తగా మహిళలకి లక్ష రూపాయల ఆర్థిక సాయం అంటే ప్రజలెవరూ నమ్మరని ఎద్దేవా చేశారు జగదీష్ రెడ్డి.
చాలామంది ఎగిరెగిరి మాట్లాడినారు నిన్న. ఒకరి నోట్లో నుంచే, ఎవరిని ఒక్కరి నోట్లో నుంచి రైతు మాట వచ్చిందా? ఏమైనా రుణమాఫీ మాట వచ్చిందా? రైతు బంధు మాట వచ్చిందా? మద్దతు ధర మాట వచ్చిందా? ఐదు వందల బోనస్ మాట వచ్చిందా? అసలు రైతులంటోళ్ళు లేరు, ఈ రాష్ట్రంలో వ్యవసాయమే లేదు, మేము దాన్ని గుర్తించాం. మాకు క్రికెట్ మ్యాచ్లు ముఖ్యం, మేము సోకేసుకొని ఆడికి పోవడం ముఖ్యం. మధ్యాహ్నం ఎర్రటెండలో కేసీఆర్ గారికి అక్కడ తిరుగుతున్నారు, ఇంకా రైతుల దగ్గర పోయి ఏదో డిమాండ్ చేసిండు ప్రభుత్వాన్ని, దీని వైపు చూడండి, మీరు స్పందించండి అని అడిగితే, ఏ మాకు తొందర ఉంది, అవతల ఐపీఎల్ క్రికెట్ టైం అవుతుంది, ఈ పని వాళ్ళ ముచ్చట మాట్లాడతామా మేము, రైతులు గీతులు జాంతనాయి, మాకు ఐపీఎల్ ఆలస్యం అవుతుంది, మా ముఖ్యమంత్రి మేము అందరం పోవాలి. ఇది వీళ్ళ ప్రాధాన్యత.
Brought you by V-Guard.